ప్రేమ ప్రస్తుతానికి ఈ పదానికి అర్థం మారిపోయింది. అసలు నిజమైన ప్రేమ అంటే ఏంటి? ఎవరి ప్రేమ కోసం ఎవరిని బలి చేస్తున్నారో అర్థం కాని సమాజంలో ఉన్నాం. నిజమైన ప్రేమ గురించి తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. రాధాకృష్ణ ప్రేమ కథ వల్ల కొంతమందిలోనైనా మార్పు రావాలని కోరుకుంటున్నాను. రాధాకృష్ణ గొప్ప ప్రేమికులైనా ఎందుకు పెళ్లి చేసుకోలేదు? కృష్ణుడు రాధని మోసం చేశాడా? రాధాదేవి ఎలా మరణించింది? కృష్ణుడు పదహారు వేల మంది గోపికలను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? రాధాకృష్ణ ప్రేమ కథలో ఉన్న అన్ని ప్రశ్నలకు పూర్తి వివరాలతో రాధాకృష్ణ ప్రేమ కథ. భూదేవి కోరిక మేరకు విష్ణుమూర్తి శ్రీకృష్ణుని అవతారం ఎత్తాలనుకుంటాడు. తనతో పాటు లక్ష్మీదేవి కూడా రాధారాణిగా దర్శనమిస్తుంది. కానీ కొన్ని కారణాలతో లక్ష్మీదేవిని ముందుగానే భూమిపైకి పంపిస్తాడు. దానికి లక్ష్మీదేవి సరే అని, నేను భూమిపైకి చేరినా మొదటగా మిమ్మల్నే చూడాలి స్వామి అని లక్ష్మీదేవి కోరుతుంది. విష్ణుమూర్తి కూడా ఆ షరతుకు ఒప్పుకుంటాడు. లక్ష్మీదేవి ఓ కమల పువ్వులో జన్మిస్తుంది. ఆ పసిబిడ్డ వృషభానికి కనిపించడంతో వృషభాను కీర్తి దంపతులు ఆ బిడ్డను తీసుకొని రాధా అని నామకరణం చేస్తారు. లక్ష్మీదేవి కోరిక మేరకు రాధారాణి కళ్ళు తెరవకుండా శ్రీకృష్ణుని స్పర్శ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే విష్ణుమూర్తి ద్వాపరయుగంలో భూమిపైన తన ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుడిగా దర్శనమిస్తాడు. చిన్ని కృష్ణుని స్పర్శ తగలగానే రాధ మొదటిసారిగా కళ్ళు తెరుస్తుంది. అప్పుడే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ మొదలవుతుంది. బృందావనంలో వాళ్ళ బాల్యం నుండి యుక్త వయసు వచ్చేంత వరకు ఆడుతూ పాడుతూ చిలిపి పనులతో ఎంతో సంతోషంగా గడుపుతారు. యమునా తీరంలో వచ్చే అలల కన్నా రాధాకృష్ణుని ప్రేమానురాగాలే ఎక్కువ. రాధకు కృష్ణుడి చిలిపి చేష్టలన్నా వేణుగానమన్నా ప్రాణం. రాధాకృష్ణకు చిన్నప్పుడే నిధివనంలో బ్రహ్మదేవుడి దీవెనలతో వివాహం జరిగింది. అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది. శ్రీకృష్ణుడు తన కర్తవ్యాలు నిలబెట్టుకున్న సమయం వచ్చేసింది. రాధను వదిలి వెళ్ళవలసిన సమయం మొదలయ్యింది. కృష్ణుడు తిరిగి తన దగ్గరికి రాడు అని రాధకు తెలుసు. కానీ రాధ కృష్ణుడి కర్తవ్యాలకు అడ్డు చెప్పలేదు. కానీ రాధ మనసు దుఃఖంతో నిండిపోయింది. ఆ సమయంలో కృష్ణుడు ఓదారుస్తూ రెండు వేర్వేరు ఆత్మలు ప్రేమించుకుంటారు. ఆ ప్రేమ పరిపూర్ణం అవ్వడానికి పెళ్లి బంధాన్ని ఏర్పరచుకుంటారు. కానీ మన ఇద్దరి శరీరాలు రెండు అయినా మన మనసులు ఒకటి, మన ఆత్మలు కూడా ఒకటే. అంటే మన బంధం పెళ్లి బంధం కన్నా లోతైనది. కృష్ణుడి మాటలు విని కృష్ణుడిలో తను ఐక్యమైపోయిందని అర్థం చేసుకుంది. తర్వాత కృష్ణుడు మధురకి బయలుదేరతాడు. రాధ బృందావనంలోనే ఉండి కృష్ణుని జ్ఞాపకాలతో బాధపడుతూ ఉండేది. రాధకు ఇష్టం లేకపోయినా పెద్దల కోరిక మేరకు అయాన్తో వివాహం జరుగుతుంది. రాధాదేవి వివాహం వెనుక కూడా ఒక కథ ఉంది. అయాన్ ముందు జన్మలో తపస్సు చేసి లక్ష్మీదేవిని నేను వివాహం చేసుకోవాలని వరం అడుగుతాడు. దానికి విష్ణుమూర్తి తదాస్తు అంటాడు. ద్వాపరయుగంలో రాధాదేవి లక్ష్మీదేవి అవతారం అవ్వడంతో అయానికిచ్చిన వరం ప్రకారం రాధతో వివాహం జరుగుతుంది. అయినా రాధ మనసులో కృష్ణుని ప్రేమ తగ్గలేదు. అయాన్కు ఒక ముని శాపం ఉండడంతో రాధాదేవిని ముట్టుకోలేడు.
తన కర్తవ్యాలను నిర్వహించడానికి వెళ్లిన శ్రీకృష్ణుడు తన మేనమామ అయిన కంసుని వధించాడు. కృష్ణుడి తల్లిదండ్రులైన దేవకి వసుదేవులని చెరసాల నుండి విడిపిస్తాడు. తన యాదవ వంశం కోసం ద్వారక నగరాన్ని స్థాపించాడు. తర్వాత శ్రీకృష్ణుడు ఎనిమిది మంది మహారాణులను వివాహం చేసుకున్నాడు. నరకాసుని వధించి బందీలుగా ఉన్న పదహారు వేల మంది యువరాణులను చెరసాల నుండి రక్షిస్తాడు. ఆ యువరాణులను తల్లిదండ్రులు అంగీకరించకపోవడంతో వారి రక్షణ కోసం శ్రీకృష్ణుడు వాళ్ళని వివాహం చేసుకుంటాడు. తన చుట్టూ అన్ని వేల మంది భార్యలున్నా కూడా తన మనసు గెలుచుకుంది మాత్రం రాధ. వాళ్ళ బాధ్యతలతో వాళ్ళ తనువులు దూరంగా ఉన్నా మనసులు మాత్రం దగ్గరగా ఉండేవి. రాధ తన బాధ్యతలన్నీ ముగించుకొని తన చివరి రోజుల్లో కృష్ణుడితో గడపాలని ద్వారక బయలుదేరింది. అక్కడ రాధాదేవి ఎవ్వరు గుర్తుపట్టకుండా కేవలం కృష్ణుడు మాత్రమే గుర్తుపట్టేలా సేవకురాలుగా చేరింది. అలా కొన్ని రోజులు సంతోషంగా గడిపారు. రాధాదేవి తన తనువు చాలించే సమయంలో ఒక అడవికి వెళ్లి అక్కడ కృష్ణుడి రాక కోసం ఎదురు చూసింది. రాధ నిరీక్షణ కృష్ణుడు గ్రహించి రాధ ఉన్న చోటికి చేరాడు. రాధ పరిస్థితి చూసి కృష్ణుడు తట్టుకోలేక దుఃఖంతో తన చివరి కోరిక ఏంటి అని అడిగాడు. నీ రాక నా అదృష్టం, నీ వేణుగానం నాకు స్వర్గం, ఒక్కసారి నీ వేణుగానం వినాలనుంది కన్నయ్య అని రాధ అనడంతో కృష్ణుడు దుఃఖంతో తన వేణుగానాన్ని మొదలుపెట్టాడు. రాధ కృష్ణుని వేణుగానం వింటూ ఆనందంగా మరణించింది. రాధ మరణాన్ని కృష్ణుడు తట్టుకోలేక తన వేణువుని ఇరిచేశాడు. నా రాధ నా దగ్గర లేనప్పుడు ఈ వేణుగానం కూడా నాకు అవసరం లేదని వేణు వాయించడం ఆపేశాడు. రాధాకృష్ణుల ప్రేమ ఒకరి నుంచి ఒకరు ఏదీ ఆశించలేదు. వాళ్ళ ప్రేమ బంధాలు బాధ్యతలకు ఎన్నడూ అడ్డుకాలేదు. వాళ్ళ ప్రేమ ఎలాంటి స్వార్థానికి లొంగకుండా కర్తవ్యాల కోసం కష్టపడ్డారు. రాధాకృష్ణ ప్రేమ మనసుతో ముడైందే కాని శరీరాలతో కాదు. రాధాకృష్ణ పరిచయం చేసిన ప్రేమ ప్రస్తుతం చెడు వైపు వెళుతుంది. రాధాకృష్ణ ప్రేమ కథ వలనైనా కొంతమందిలోనైనా మార్పు వస్తుందని కోరుకుంటూ జై రాధాకృష్ణ. వీడియో కనుక నచ్చితే please like and subscribe my channel. Thanks for watching.